ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ధనవంతులు ఆరోగ్యవంతులు అవ్వాలి అనంటే తప్పనిసరిగా ఐదు మంగళవారాల పాటు ఈ ప్రసాదాన్ని మనం ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి కొంతమందికి మనం పంచి పెట్టాము అని అంటే ఆ ప్రసాదం మన కుటుంబ సభ్యులు స్వీకరించవచ్చు. కొంతమందికి ఆ ప్రసాదాన్ని పంచటం వలన ధనవంతులు ఆరోగ్యవంతులు అవుతారు నాన్న. అది అదేగాక మనకి ఇప్పుడు చక్కగా ఆషాఢ మాసం, శ్రావణ మాసం వస్తుంది. మరి అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాము. అసలు ఇప్పుడు వచ్చేటువంటి ఈ మొత్తం కూడా అన్ని కూడా అమ్మవారిని చక్కగా మనము కొలిచేటువంటి మాసాలు ఈ దక్షిణాయనం మొత్తం కూడా. ఇప్పుడు మంగళవారాలు ఐదు మంగళవారాలు ఐదు మంగళవారాలనే కాదు, మీకు వీలైతే ప్రతి మంగళవారం కూడా చేసి పెట్టవచ్చు. పులిహోర చేసి నైవేద్యం పెట్టి, అది ఏ టైప్ ఆఫ్ పులిహోర అమ్మా, ఏ సమయానికి పెట్టాలి సందేహం ఏమీ వద్దు. ఏ టైప్ ఆఫ్ పులిహోర అయినా పర్వాలేదు. చింతపండు కావచ్చు, మామిడికాయ కావచ్చు, లెమన్ నిమ్మపండు రసంతో కావచ్చు. పులిహోర చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. అలాగే మరికొంతమందికి కూడా పంచవచ్చు. అలాగే మంగళవారాలు పులిహోర అనేది చేసి బయట ఎక్కడైనా సరే పేదవారికి పంచిపెట్టొస్తే ఇంకా ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది. అలా ఏంటంటే మనం వీలైనంత వరకు కూడా ఓ పెద్ద ఎక్కువ ఎక్కువ చేయాలి అని ఏం కాదు, మీ శక్తి కొద్దీ కాస్త ఇంత చేయాలి అంత చేయాలి క్వాంటిటీ ఏం లేదు నాన్న, మీ శక్తి కొద్దీ చేసి ప్రసాదాన్ని పంచవచ్చు.